నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి. ఎందుకంటే రత్నం సార్ చేతుల మీద గుండా తీసుకోవడం అంటే నేను ఒక మెట్టు ఎక్కినట్టే, సమస్య లేదు. ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెంది తీరుద్ది, దీనిలో డోకా లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వనరులు కానీ, ఆర్టిస్టులు కానీ, దర్శకులు కానీ, నిర్మాతలు కానీ అద్భుతమైన వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా ఎక్కడికో పోయి తీసుకోవాల్సిన పనిలే, ఇక్కడ మన రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్లోనే సినిమాలు తీయండి, అభివృద్ధి చేయండి. ఎవరో వచ్చి ఇక్కడ అభివృద్ధి చేయరు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.